పెంచలయ్య నిన్న వల్ల అయితే వేసినాం, ఈ పొద్దు అయితే వల్ల అయితే లాగేసినాము.
ఓకే పెంచలే.
లాగేస్తే మనకు ఒక మూడు కేజీలు అయినా పడినాయి. మనం లోతు తక్కువలో వేసినాం కాబట్టి దానికి దానికి సరసాలు వద్దు ఇప్పుడు. అవి సరసాలు ఆడుకొని చేపలు పడాలి మనం.
సరే సరే, కానీ చాలా బాధగా ముద్దు పెట్టుకుంటున్నాయి పెంచలే ఈ పాపం చిక్కినామని ఏదో మేము వచ్చినందుకు.
ఏదైనా చెప్పుగా. వలలు అయితే ఇసడానికి అయితే పోతున్నాం పెంచలయ్య. ముందు నుంచి వీడియో తీయాల కారణం ఏమంటే పెంచలయ్య డైరు వెనకాల బొక్క పడిందని ముందు నుంచి వీడియో తీయాల్సింది వస్తుంది.
ఏంటి రే?
ఒకసారి ఆ డ్రైవర్ గల బొక్కలు పడడానికి కారణం ఏమిటో ఒకసారి పెంచలేని అడిగి మనం కనుక్కుందాము. దగ్గరకు రమ్మా వీడియో బాబు. చెప్పు ఆ డ్రైవర్ గల
ఆ పక్క పడడం కారణం ఏమంటే ఇదే డైరు కొద్ది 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 రోజులు వాడినాను చేపలేటకు అది నాని నాని వెనకాల మిగిలిపోయింది.
ఈ రోపులు బొచ్చలు
ఈ రోపులు బొచ్చులు చేసిన పనికి అది డైరుకు పక్క పడినది పెంచలే. దాన్ని ఏమైనా ఒక పది ఒక పది డైర్లు సాగి
మీరు మన ఛానల్ తరపున పెంచలేక ఒకటి కొత్త డ్రైవర్ తెప్పియాల్సిందిగా, రెండు మూడు డ్రైవర్లు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. బంద్ చేయి. స్టార్ట్ చేసినావా? వెనకల పక్క పెంచలే తీయద్దంటారు పక్క అది తీస్తున్నాం.
పెంచలే డైరు పక్క పడినది కాబట్టి ముందు పక్కనే వీడియో
ఓకే పెంచలా, welcome to back my channel. ఈరోజు అయితే గాలాలతో అయితే పెద్ద చూపించినాము. ఇప్పుడు వాళ్ళతో ఎట్ట పట్టాలనేది పెంచలే చూపించాలి. దిగుతున్నాము గంగమ్మ తల్లి అందంగా చూసుకోవాలా.
ఏమి బాధ
స్టార్ట్ చేస్తాము చేస్తానా
ఓకే
తీసి లక్క ఏమైనా ఉందా దాంట్లో?
నవరత్నాలు ఉన్నాయి లెక్కలు.
నీకు ఇది రాదమ్మా, వచ్చాదా?
మా బాట
ఏం చేస్తున్నా పెంచలయ్య?
<laughs> డేర్ బొక్క పడింది.
వెనకాల బొక్కని ఏం పెంచలేక బొక్కని అంటారు మళ్ళీ చూసి.
ఏమనుకోకండి,
ఒరే బెండ్లు లేవే పెద్దగా.
పెంచలే పెంచలే బాగా అంటున్నాడా?
గట్టిగా చెప్పు.
కనతా.
హలో నమస్తే పెంచలేయ, వాళ్ళైతే చేసినాము గెలిచినాము, మా ప్రయత్నం మేము చేసినాము. ఇంకా మా సాయంత్రం పోతున్నాము ఇంటికి. మళ్ళీ పద్దెనిమిది చిలకలు పెంచలేక పడుతుంది, పెంచలేక పడుతుంది మాకు తెలియదు. అది ఆడ కాకుండా మాకు కాకుండా పడుకున్నా కూడా మాకేం పదవాలి, బాధ లేదు, తీసుకొని పోతాము. కాబట్టి వేసినాము అది.
అయితే పెంచలే అయితే వేసినాము వల్ల అయితే నేను మా పెంచలే గెలిచాం.
ఓకే, చేపలకు వచ్చినాము, రంగులు పుట్టుకుని వచ్చినాము, రెండు షాంపూలు తెచ్చుకున్నాము, దాంతోనే దుద్దుకుని పోతున్నాము. వాటర్ అంటే ఈ వాసనకైనా పడవచ్చు, చెప్పలేము పెంచలే. షాంపూ వాసనకైనా పడవచ్చు. మన అదృష్టం బాగుంటే పన్నే అనుకో, రేపు నాటికి డజన్ డజన్ షాంపూలే పడాల్సి వస్తుంది.
ఏంది అట్లా?
నిన్న హలో నమస్తే పెంచలా, నిన్నైతే వలలు ఇచ్చినాం, ఈ బుద్ధ శూన్యకు వచ్చినాం. దైవజనం ఎటుంటుందో చెప్పలేము. దిగుతున్నాము డ్యాములేకేమో. నేను నా చిన్న పెంచలే,
ఏమైనా కానీ దేవుని ఎరుక ఫలితము అక్కడ పెంచలే చెప్తా.
దేవుని ఎరిక అది ఫలితము. నువ్వేం చేస్తున్నావు? ఓకే పెంచలే, సరదాగా అక్కడ పెట్టిపోతున్నాం, దిగుతున్నాం.
ఇంకా పోతున్నాం, దిగుతున్నాం.
వెనకలు ఎత్తాకు నువ్వు
వెనకాల పెంచలేదు కానీ
మటవై లేకుండా.
అబ్బబ్బబ్బ చల్లగా.
ఆఫ్ చేయాలరా?
ఓకే పెంచలే,
ఓకే ఓకే పెంచలే,
వల్ల అయితే ఎత్తినాము.
పెట్టినాము. ఒక పాప అయితే పడినది పడినది.
ఒకటైతే జిలేబీ అయితే పడినాయి, దగ్గరికి రారా.
పెంచలే ఎదుటం బాగుంది. దీన్ని ఇడిపించుకోవాలంటే చాలా కష్టం. నోట్లో ఏలు పెట్టాలా, అటు ఏడు నోట్లో ఏలు పెట్టి సంచులు వేసుకోవాలి, మళ్ళీ అటు సంచులు వేసుకోవాలా.
చేప అయితే వలలకి ఇట్లా పడతాయి. నోట్లో ఏలు పెట్టి ఈ జిలేబీ చేపలు బోని అయితే అయింది పెంచలేయా.
ఓకే పెంచ
మంచి సైజులో పడినాయి.
ఎన్నేళ్ళ వల్ల ఇది?
ఆరు
చలి పెడుతుంది.
చాలా కష్టం.
చేపలు అయితే బాగానే పడినాయి పెట్టినాయా? నోటి తెలుసు.
తెలుసు అసలు పోసి కొడుతున్నట్టు కాళ్ళకి
రాళ్ళు రాళ్ళులే.
రాళ్ళు కాదు, కాళ్ళ కింద వచ్చింది వల. ఓ
మొత్తం వాళ్ళకి కూడా పడింది.
చెప్పించలే
నిన్ననే పడినది తగులుతానే, నిన్ననే పడినది.
వల ఇక్కడ ఉందిరా కాళ్ళ కింద.
లోతు దెంగవాని లోతు వాళ్ళ ఏది అజ్జే
ఏంది అజ్జే ఏమైతే అంటే లంజ
లంజా.
రా, నువ్వు దగ్గరికి రా.
దాని వీడియోలో అవుతుంది.
ఒక రకమైందిలే ఇది. ఓపెన్లే, ఒక రకమైంది ఇది.
ఎర్రలు కొడతానా ఇది వలలు కొడుకుంటే తీసుకో. స్టార్ట్ చేసినా పెంచలయా.
ఓకే పెంచలే.
నిన్న వల్ల అయితే వేసినాం, ఈ పొద్దు అయితే వల్ల అయితే లాగేసినాము. లాగేస్తే మనకు ఒక మూడు కేజీలు ఏమైనా పన్నాయి. మనం లో తక్కువలో వేసినాం కాబట్టి దానికి దానికి సరసాలు వద్దు ఇప్పుడు. అవి సరసాలు ఆడుకొని చేపలు పడాలి మనకు.
సరే సరే సరే, చాలా బాధగా ముద్దు పెట్టుకుంటున్నాయి పెంచలే ఈ పాపం చిక్కినామని.
ఏదైనా చెప్పుగా.
ఏదో మేము వచ్చినందుకు, మేము వేటకు వచ్చినందుకు ఒక రెండు కేజీలమైన ఫలితం దొరికింది ఈరోజు. ఇదే వేట మళ్ళీ సాయంత్రం కూడా వస్తాము. సాయంత్రం వచ్చినప్పుడు మాకు ఏదన్నా దయచేసి కొన్ని చేపలు పడతాయని మేము ఆశిస్తున్నాము పెంచలే. పడతాయి కూడా. నిన్న ఎందుకు రెండు నాలుగు నాలుగు షాంపులు రుద్దుకొని పోయినాం కాబట్టి పడతాయని మా ఆశ.
ఆశ ఆ షాంపీలో పెట్టుకు రొంత ఎఫెక్ట్ కొట్టింది.
ఆశ ఎఫెక్ట్ కొట్టింది కానీ అవి వాడకూడదు, ఇంకా
లే ఇంకోటి ఏంటంటే మన పెంచలే డైర్ కూడా బొక్క పడింది కాబట్టి
బొక్క పడింది కాబట్టి నేను చాలా చెప్పలేకుండా.
అది.